ఇటీవల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వివిధ విభాగాలకు సంబంధించి కార్యవర్గ సభ్యులను ప్రకటించిన నేపథ్యంలో నంద్యాల జిల్లా లీగల్ సెల్ అధ్యక్షుడు రామసుబ్బయ్య మరియు లీగల్ సెల్ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే గృహంలో మర్యాదపూర్వకంగా కలిసి ఆయనను సన్మానించడం జరిగింది.
ఇప్పుడు మనకు కూడా అర్థమైంది, అడ్వకేట్ల కరెక్ట్ టైంలో వచ్చేస్తారు.
అంటే ఈరోజు శుక్రవారం కాబట్టి వచ్చినాం మళ్ళీ.
ఆ,
ఏమేమో టైం టు టైం వస్తారు.
ఆ, కొంచెం బెటర్.
ఇప్పుడే చేయాల్సింది మనం అంతా.
శ్రీనాథ్
అదన్నా
కొద్దిగా న్యూ బాడీ ఎంత పోరి
కొంచెం
పోస్ట్ ఇచ్చినాము ఒకటి ఏదో రామ్నాథ్
నేచురల్ ఉండదు చేసినాడు నాలేనా?
అవునా? రైటర్ రైటర్
నమ్మా.
సురేష్ ముందుకు.
నా.
మన చేతుల్లో మన చేతుల్లో.
ఫస్ట్ నుంచి కూడా దిగలేదు.